Hi friends, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి జొన్న చీల. అదేంటి బేసన్ చీల ఉంటుంది కదా, జొన్న చీల కూడా చేస్తారా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, జొన్న చీలని కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మనకు కావాల్సిన ఫైబర్, ప్రోటీన్, మినరల్స్ ఎక్కువగా అందించుకోవచ్చు. మనకి నచ్చిన వెజిటబుల్స్ని యూస్ చేసుకుని ఈ జొన్న చీల కనుక చేసామంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు తినేవి కాకుండా ఇలా కొత్తగా చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తినగలుగుతారు, టేస్ట్ కూడా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. దీని కొరకి ఒక 5-6 దొండకాయల్ని, ఒక టొమాటో, ఉల్లిపాయ, ఆలుగడ్డని ఇలా 4 ఇంగ్రీడియంట్స్ని తీసుకుని ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న దొండకాయలు అయితే ఇంట్లో చెట్టుకు కాసినవి ఫ్రెండ్స్, ఇవి కొన్నవి కాదు. కొన్నవి అయితే కాస్త గట్టిగా ఉంటాయి, ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. ఇలా ఇంట్లో కాసినవి అయితే తొందరగా మగ్గుతాయని చెప్పి ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. మనకి నచ్చినవి తీసుకోవచ్చు. ఎక్కువగా గ్రీన్ వెజిటేబుల్స్ని తీసుకోవాలి అని చెప్తుంటారు కదా, అందుకోసం అయితే దొండకాయల్ని యూస్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ దొండకాయ వచ్చేసి కాస్త గ్రీన్ కలర్లో ఇంకాస్త వైట్ కలర్లో ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా ఎందుకు కాసింది అంటే దీనికి ఎక్కువ ఎండ పడలేదు, అందుకోసం అయితే ఇలా కాస్త వైట్గాను కాస్త గ్రీన్ కలర్లోనూ ఉండిపోయింది. మనం కూడా అంతే కదా ఫ్రెండ్స్, ఎండకు వెళ్ళినప్పుడు కాస్త రంగులోకి వచ్చేస్తాం, నీడగా ఉన్నప్పుడైతే తెల్లగా ఉన్నాం అనిపిస్తుంది. సో ఎండ పడకపోవడం వల్ల దొండకాయ కూడా తెల్లగానే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా అన్నీ కచ్చగా ఉన్న దొండకాయలని యూస్ చేసుకుని జొన్న చీలని అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాంటి నైఫ్తో వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే జొన్న చీల చేయడానికి ఈజీగా వస్తుంది, అలాగే బ్రేక్ అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక ఉల్లిపాయను కూడా తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ఏ లేయర్కి అది డివైడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఒకే దగ్గర ఉన్నట్లయితే ఉల్లిపాయ మొత్తం ఒకే దగ్గర ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా డివైడ్ చేసామంటే జొన్న చీలాలన్నింటికి కూడా ఉల్లిపాయ పర్ఫెక్ట్గా సరిపోతుంది, అంతటా వస్తుంది. ఎలా అయితేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ముద్ద ముద్దలా కాకుండా ఏ పీస్కి ఆ పీస్ అయ్యేలాగా చేసేసుకోవాలి. అలాగే టొమాటోని, ఆలుగడ్డని కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకుంటేనే చేయడానికైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. వీలైనంత సన్నగా కట్ చేసుకున్న తర్వాతనే ఈ జొన్న చీలాన్ని రెడీ చేసుకోవడానికి యూస్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ అయితే చేయడానికి రాదు, అలాగే సరిగ్గా ఉడకవు. చూసారు కదా, ఇలా వీలైనంత సన్నగా టొమాటోని, ఉల్లిపాయని, దొండకాయల్ని, అలాగే ఆలుగడ్డల్ని కూడా వీలైనంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా వెజిటబుల్స్ అన్నింటినీ కట్ చేసిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి కట్ చేసుకున్న వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీని, అలాగే కొద్దిగా కరివేపాకు లీవ్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసిన తర్వాత ఒక టీ గ్లాస్ నిండా వరకు గోధుమ పిండిని, అలాగే ఒక టీ గ్లాస్ నిండా వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ యాడ్ చేసుకుని ఈ వెజిటబుల్స్లో ఉండే వాటర్కి మొత్తం ఈ పిండి పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ఇంకా ఏమైనా పొడి పొడిగా ఉంది పిండి అనిపిస్తే వాటర్తో కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి ఒక 2 బ్రెడ్లని గ్రైండ్ చేసుకొని బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ పౌడర్ వేయడం వల్ల ఈ జొన్న చీలాకి మంచి టేస్ట్ వస్తుంది. కాస్త స్వీట్గాను కారంగాను ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఈ బ్రెడ్ పౌడర్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని అవసరాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం కొంచెం అప్పలాగా జొన్న చీలలాగా చేయడానికి ఎంత అయితే కన్సిస్టెన్సీ కావాలో అంతగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇలా స్పూన్తో తీస్తుంటే దోశని వేయడానికి ఎలాంటి కన్సిస్టెన్సీ అయితే ఉంటుందో అలాంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్తో కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ లూజ్గా చేసుకోవద్దు, మరి చిక్కగా చేసుకోవద్దు. ఇలా వీడియోలో చూపించినట్టు స్పూన్తో ఇలా ఇలా అని స్ప్రెడ్ చేస్తే వచ్చేలాగా అయితే చూసుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఒక 2 స్పూన్ల వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ వేసినప్పుడు రౌండ్గా రాకుండా ఇలా షేప్లెస్గా వస్తుంది కదా ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఒక షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా నువ్వులని వేసామంటే జొన్న చీల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదంతా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల జొన్న చీల మంచిగా ఉడుకుతుంది. అడుగు నుంచి పై వరకు లోపలి వరకు కూడా మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించామంటే ఎంతో అద్భుతంగా ఉండే జొన్న చీల రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఇలా గనక చేసి ఇస్తే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. రేపటి కోసం ఈరోజు ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తూ ఇబ్బంది పడి రేపటి కోసం ఈరోజే పని చేయడం కన్నా అప్పటికప్పుడు ఇలా Instantga🤔🤔 ఒక 2-3 రకాల ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని ఇలాంటి జొన్న చీలాని రెడీ చేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు చేసుకునే వడ దోశలే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీ టిఫిన్లు చేసి ఇచ్చినట్లయితే కొత్తగా ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టంగా తినగలుగుతారు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఇలాగే కూడా తీసుకోవచ్చు. ఇలా ఇష్టం లేదు అనిపిస్తే ఇంకా ఏదైనా చట్నీ కానీ పప్పుతో కానీ కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులోకి నువ్వులు వేయటం వల్ల మనకి కావలసినంత కాల్షియం కూడా లభిస్తుంది. ఎప్పుడు పాలు తీసుకోవడం తాగాలన్నా ఇష్టంగా ఉండదు కదా, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇలా జొన్న చీల కానీ బేసన్ చీల చేసినప్పుడు నువ్వులు వేసి ఇచ్చారంటే సరిపడినంతగా కాల్షియం కూడా సమృద్ధిగా లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మిగిలిన పిండిని మొత్తం ఇదే విధంగా చేసేసుకొని పప్పుతో కానీ ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.